సో ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి రాష్ట్రంలో ఉద్యోగుల పదోన్నతుల్లో రిజర్వేషన్లపై నివేదిక ఇవ్వకుండా ఆదేశాలు ఇవ్వడం ఏంటని చెప్పేసి మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈసీకి సచివాలయ ఎస్సీ ఎస్టీ ఉద్యోగ సంఘాలు లేఖ. రాష్ట్ర సచివాలయంలో ఎస్సీ ఎస్టీ ఉద్యోగుల పదోన్నతుల్లో రిజర్వేషన్లపై వేసిన కమిటీ నివేదిక సమర్పించకుండా నిలుపుదలకు ఆదేశాలు ఇవ్వాలని కోరుతూ కేంద్ర ఎన్నికల సంఘానికి ఏపీ సచివాలయ ఎస్సీ ఎస్టీ ఉద్యోగుల సంఘం లేఖ అయితే రాసింది. ఈ నివేదిక ఇవ్వడం ద్వారా ఎస్సీ ఎస్టీ ఇతర వర్గాల ఉద్యోగుల మధ్య చిచ్చు పెట్టేలా చూస్తున్నారని చెప్పి పేర్కొన్నారు. ప్రభుత్వంలోని కొంతమంది ఉన్నతాధికారులు ఇతర కులాల ఉద్యోగులు ఎస్సీ ఎస్టీ ఉద్యోగుల మధ్య వైషమ్యాలు సృష్టించేందుకు ప్రయత్నిస్తుందని చెప్పేసి వెల్లడించిందనమాట. పదోన్నతుల్లో ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ కోసం గతంలో ఉన్న అధికారులతో కమిటీ వేశారు. అయితే ఎన్నికల్లో లబ్ధి పొందడానికి కొంతమంది ఈ కమిటీని అయితే నివేదిక ఇవ్వాలని ఒత్తిడి తెస్తున్నారు. ఇది ఎన్నికల నియమావళిని ఉల్లంఘించడమే అని, కుల ప్రాతిపదికన ఉద్యోగులను విభజించి అధికార పార్టీకి లబ్ధి చేకూరాలని చెప్పి ప్రయత్నిస్తున్నారు. ఎన్నికల ప్రక్రియ పూర్తయ్యే వరకు కూడా ఎలాంటి నివేదికలు ఇవ్వకుండా రాష్ట్ర ప్రభుత్వం ప్రధాన కార్యదర్శి ఉన్నతాధికారులు కమిటీని ఆదేశించండి అని చెప్పేసి లేఖలో పేర్కొన్నారన్నమాట. సో ఈ విధంగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యోగులు అయితే లేఖ రాయడం జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.